దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవాతి దేవుడు మనలను ప్రేమించి ఒక మంచి మాట మన కొరకు జ్ఞాపకం చేశారు. మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఎంత అద్భుతమైన మాట! దేవాతి దేవుని యొక్క సన్నిధిలో చాలాసార్లు మనందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తమై జీవించుచూ ఉండినప్పుడు అనేక రకాలైనటువంటి పరిస్థితులు, అనేక రకాలైనటువంటి నిందలు, అవమానాలు, రకరకాలైనటువంటి పరిస్థితులను మనము ఎదుర్కొంటూ ఉంటాం. అయితే చాలాసార్లు ఇదంతా నేను ఎందుకు చేయాలి, ఇలాగ ఎందుకు బ్రతకాలి, ఇలా నిందలు ఎందుకు అనుభవించాలి, నేను అందరిలాగా లోకానుసారంగా బ్రతకొచ్చు కదా అని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మనం చేసే ప్రతి పరిచర్యకు దేవుడు కిరీటమును ఇవ్వనై ఉన్నారు, బహుమానములను ఇవ్వనై ఉన్నారు. తప్పకుండా బహుమానాలు ఇస్తారు. అందులో భాగంగానే ఈ మహిమ కిరీటము, వాడబారని మహిమ కిరీటం, ఎంత అద్భుతమైన విషయం. కనుక దేవుని సన్నిధిలో మనం చేస్తున్న ఏ పనిని, ఏ పరిచర్యను మరిచిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. తప్పకుండా దేవుడు దానికి ప్రతిఫలమును అనుగ్రహిస్తారు. కనుక దేవుని యొక్క సన్నిధిలో అందుకనే మనం నమ్మకంగా జీవించాలి. మనకు అప్పగించిన పరిచర్యను, మనకు అప్పగించిన పనిని మనం నమ్మకంగా చేసినట్లయితే ఒక దినాన్న సాక్షాత్తు దేవాతి దేవుని చేతుల మీదుగా మనము కిరీటమును పొందనై ఉన్నాం, బహుమానమును పొందనై ఉన్నాం. కనుక ఈ రోజున అందుకనే అపోస్తులైన పౌలు గారు ఏమంటారు? బహుమానము పొందవలనని పరిగెత్తుచున్నాను అని అంటాడు. కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా బహుమానం పొందాలనే ఆశ, ఆలోచన, కోరిక మనలో ఉండాలి. అందునిమిత్తమే మనం ఈ ప్రపంచంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నా తప్పకుండా పరిగెత్తి మన పరుగును ముగించవలసిన వారమై.